మరియా కొరీనా మచాడో 1967 అక్టోబర్ 7న జన్మించారు. తల్లి కొరీనా పరిస్కా సైకాలజిస్ట్, తండ్రి హెన్రిక్ మచాడో జులావోగా స్టీల్ వ్యాపారవేత్త. ఆమె పూర్వీకులు వెనిజువెలా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. మరియా ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో డిగ్రీ, ఫైనాన్స్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. 1992లో వీధి బాలలు, అనాథ చిన్నారుల కోసం అటేనియా ఫౌండేషన్ను స్థాపించారు. అక్కడ పనిచేస్తున్నప్పుడే వెనిజువేలాలో ప్రజాస్వామ్య హక్కుల కోసం గళమెత్తారు. ఆ సమయంలో దేశద్రోహం, కుట్ర కేసులను ఆమె ఎదుర్కొన్నారు. 2002లో సుమేట్ అనే స్వచ్ఛంద సంస్థకు సహ వ్యవస్థాపకురాలిగా పనిచేశారు. ప్రజల ఓటింగ్ హక్కులను కాపాడటం, పారదర్శక ఎన్నికల నిర్వహణ కోసం ఆ సంస్థ పనిచేసింది. దాదాపు 10 ఏళ్ల పాటు ఈ స్వచ్ఛంద సంస్థతో కలిసి పనిచేసిన మరియా సొంతంగా వెంటే వెనిజువెలా పేరుతో లిబరల్ పొలిటికల్ పార్టీని స్థాపించారు. నోబెల్ పురస్కారాల్లో శాంతి బహుమతి మాత్రమే నార్వేలోని ఓస్లోలో ప్రకటిస్తారు. మిగతా 5 పురస్కారాలు స్వీడన్.